vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి ప్రతి మాసంలో కూడా మాస శివరాత్రి అని వస్తుంది. దీనికి ప్రమాణం ఏమిటి అంటే చతుర్దశి అనేటి. ఇప్పుడు ఈ మాసంలో 2వ తేదీ శుక్రవారం నాడు మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రికి ప్రమాణం ఏమిటి అంటే ఉదయం త్రయోదశి ఉండి సాయంత్రకాలంలో అంటే రాత్రి కాలంలో, అంటే మనకి ప్రదోషంలో చతుర్దశి అనేటువంటి భావన ఉంది, అది తప్పు. ప్రదోషంలో చతుర్దశి ప్రమాణంగా తీసుకోమని విశేష గ్రంథాలు ఇవి కూడా చెప్పలే. అయితే ఇక్కడ చతుర్దశి పరేద్యు, ఉభయేద్యు, పూర్వేద్యు, ఉభయేద్యు అని, అనుభయేద్యు అని చెబుతూ ఉంటారు ధర్మంలో. ఈ ధర్మశాస్త్రం అంటే ఏమిటి? చతుర్దశి నిశాకాల వ్యాప్తి ఉండాలి, అంటే అర్ధరాత్రి కాలంలో చతుర్దశి ఉండాలి అని. అర్ధరాత్రి కూడా కాలం ఎలాగ తీసుకోవాలి అంటే ముందర ఒక ఘడియ, అంటే మధ్యకాలంలో ఆ రోజు దిన ప్రమాణం ఏదైతే ఉందో దానికి అర్ధరాత్రి కాలాన్ని తీసుకుని దానికి ఒక ఘడియ ముందు ఒక ఘడియ వెనకాల, అంటే 24 నిమిషాల ముందు 24 నిమిషాల వెనకాల, అంటే 48 నిమిషాలు చతుర్దశి. ఆ మధ్యకాలంలో ఒక రోజు పూర్వం ముందర రోజు ఉండొచ్చు, తర్వాత మర్నాడు ఉండొచ్చు, పూర్వం మొదటి రోజు మర్నాడు కూడా ఉండొచ్చు. అలా కాకుండా 2 రోజులు కూడా ఉండొచ్చు. అలా కాకుండా అసలు 2 రోజులు కూడా అర్ధరాత్రి కాలంలో ఈ సమయం ఉండకపోవచ్చు, చతుర్దశి ఉండకపోవచ్చు. అలాంటి సందర్భంలో దీన్ని ఉభయేద్యు అనుభయేద్యు అని అంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ గొప్పతనం ఏంటయ్యా అంటే అర్ధరాత్రి కాలంలో నిశాకాలంలో ఈ ఏదైతే చతుర్దశి ఉన్నదో దాన్ని మాత్రమే ప్రమాణంగా చేసుకుని దాన్ని మాస శివరాత్రిగా మనం ప్రమాణం తీసుకోవాలి.